రహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, తమ్ముడు ఆరిఫ్ గారు చాలా చక్కటి సందేశం ఇచ్చినారు. వక్ఫ్ బోర్డు అంటే ఏంది, వక్ఫ్ బోర్డు కోసం మనం ఏ విధంగా కష్టపడాలా, వక్ఫ్ బోర్డు ఆస్తులను మనం ఏ విధంగా కాపాడుకోవాలా, అదేవిధంగా ముస్లింలు అన్న వాళ్ళు ఏ విధంగా సమాజంలో సొసైటీలో బ్రతకాలా, మనలో ఐకమత్యం పెట్టుకొని ఇతర సోదరులతో సోదర భావంతో ఏ విధంగా మెలగాలనేది మా తమ్ముడు ఆరిఫ్ గారు చెప్పారు. అదేవిధంగా మౌలానా గారు దీన్ అంటే ఏంది, అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా దీన్ పరంగా ముస్లింలు ఏ విధంగా ముందు ఉండాలనేది కూడా చెప్పినారు. అయితే నేను వక్ఫ్ బోర్డ్ సవరణ చట్టం గురించి మాట్లాడే ముందర మన భారతదేశ అంతర్భాగమైన కాశ్మీర్లోని పహల్గాంలో దాదాపు ఇరవై ఏడు మంది మన భరతమాత ముద్దు బిడ్డలు పర్యావరణం కోసం వాళ్ళు ఏదైతే సమ్మర్ వెకేషన్స్ ఉంటాయో దాంట్లో తమ భార్య బిడ్డలతో పిక్నిక్కి వెళ్ళి అక్కడ పాకిస్తాన్కి చెందిన ముష్కరులు కొంతమంది వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళ ప్రాణాలు తీసుకున్నారు. కాబట్టి మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గారు మాకు చూపించిన మార్గంలో, మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గారి అడుగు జాడల్లో నడిచే సర్కారీ ద్వారం సల్లల్లాహు సల్లం గారి ఉమ్మతి అయిన మేము దాన్ని సర్కారీ ద్వారం సల్లల్లాహు సల్లం గారి ఒక సున్నత్ మనం పూర్తి చేద్దామని కోరుకుంటున్నాం. మీకు అందరికీ గుర్తుంటది, సర్కారీ ద్వారం సల్లల్లాహు సల్లం గారు మస్జిద్ కి నమాజ్ కి వచ్చేటప్పుడు ఒక యహూదని ఇంట్లో చిమ్మిన చెత్త కూడా తీసుకుని వచ్చి అల్లాహ్ నబీ నబీ కరం హుజూర్ సల్లల్లాహు సల్లం గారి తల మీద వేసేది. ఒకరోజు ఆ యహూదన్ ఆ చెత్త నబీ కరం హుజూర్ సల్లల్లాహు సల్లం మీద వేయినప్పుడు అతను సహాబీలతో ఆమె ఏ విధంగా ఉంది, ఉందా లేదా, ఆమె ఆరోగ్యం ఏ విధంగా ఉందని కనుక్కొని వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ కోసం దువా చేసిన ప్రవక్తలకు ప్రవక్త మహాప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఉమ్మతి మేము. ఏదైతే పహల్గాంలో జరిగిన దాడి ఉందో ఆ దాడిలో చనిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాళ్లకు మగ్ఫిరత్ ఇవ్వాలని చెప్పి దువా చేద్దాం. వాళ్ళ కుటుంబ సభ్యులకు మనశ్శాంతి కలిగించాలని చెప్పి దువా చేద్దాం. సోదరులారా, కుద్రత్ చూడండి, అల్లాహ్ యొక్క కరిష్మా చూడండి. ఈ రోజు ఈ చీకట్లో మేము మాట్లాడుతున్నాం.
ఏదైతే మా మీద వ్యతిరేకత గుండెల్లో నింపుకొని గుండెల్ని నల్లంగా చేసుకొని కొంతమంది ముస్లింల మీద నిందలు వేస్తూ, ముస్లింలను దూషిస్తూ, ముస్లింలను వెక్కిరిస్తూ, ముస్లింలను దహషత్కర్తలంటూ, ముస్లింలకు ఉగ్రవాదులంటూ, ముస్లింలకు పనికిరాని వాళ్ళంటూ మాట్లాడుతున్న వ్యక్తుల గుండెల్లో వెలుగు నింపాలంటే ప్రతి ఒక్కరు కూడా మీ సెల్ ఫోన్ లైట్లు ఆన్ చేయండి ఒకసారి. ప్రతి ఒక్కరూ మీ సెల్ ఫోన్లు ఏదైతే ఉన్నాయో దాని లైట్లను ఆన్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆన్ చేయండి. ఎందుకంటే ముస్లిం అనేవాడు, ఇస్లాం అనేది ఏదైతే అంధకారం ఉంటుందో దాంట్లో వెలుగునిచ్చేదాన్నే ఇస్లాం. ముస్లింలు ఇస్లాం ధర్మం ఎక్కడైతే చీకటి మయం ఉంటుందో, ఎక్కడైతే అంధకారం ఉంటుందో, ఎక్కడైతే మనుషులకు దారి కనిపించదో అటువంటి వాళ్లకు దారి చూపించేదే ఇస్లాం. ప్రవక్త గారు మాకు ఏదైతే నేర్పించినారో మనం మన ఈమాన్లో సగం ఈమాన్ ఈ దేశాన్ని ప్రేమించడం. అదేవిధంగా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరి కూడా అన్నా తమ్ముల్లాగా మేము గౌరవిస్తాం. అల్లామా ఇక్బాల్ గారు చెప్పినారు, సారే జహాं से अच्छा हिंदोस्तां हमारा, हम बुलबुले हैं इसकी ये गुलसिता हमारा, मजहब नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम वतन है हिंदोस्तां हमारा. ఆ మాటలు మా గుండెల్లో పెట్టుకొని మేము నడుస్తున్నాం. అదేవిధంగా ఒక జాతీయ గీతం కూడా ఉంది, ఒక ప్రతిజ్ఞ కూడా ఉంది, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని చెప్పి. భారతదేశం నా మాతృభూమి అని చెప్తున్నారు కొంతమంది, కానీ భారతీయులందరికీ సహోదరులాగా చూడటం లేదు. ఈ దేశంలో పుట్టినాం, ఈ మట్టిలో కలిసిపోయినాం, ఈ దేశం కోసం ఎన్నో త్యాగాలు మా పూర్వీకులు చేశారు, ఈ రోజు మేము కూడా చేస్తున్నాం. అయినా కానీ ఎక్కడో ఏదో సంఘటన జరిగితే దాని మీద మొత్తం ముస్లిం సమాజానికి చుట్టే ప్రయత్నం కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు, అదేవిధంగా గోధి మీడియా, అదేవిధంగా వాట్సాప్ యూనివర్సిటీకి చెందిన వ్యక్తులు చేస్తున్నారు. ముస్లిం అనేవాడు కఫన్ తలకు కట్టుకుని తిరిగేవాడు. మేమైతే చావుతో భయపడము. ఎక్కడైనా సరే గుండెల మీద బుల్లెట్లు తినే రక్తం మాలో ఉంది. అదే ఎగ్జాంపుల్, అక్కడ ఉగ్రవాదులు దాడి చేస్తుంటే ఒక ముస్లిం సోదరుడు ఆ ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ని లాక్కొని తన గుండెల మీద బుల్లెట్లు తీసుకొని హిందూ సోదరులను రక్షించినాడు. ఈ రోజు ఒక పక్క ముస్లింలు ఎవరైతే పాకిస్తాన్ పాకిస్తాన్ నుంచి వచ్చిన ముష్కరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి, దేశాన్ని నాశనం చేయడానికి చేసిన కుట్ర, ఆ కుట్రలో కొంతమంది ప్రాణాలు పోగొట్టుకుంటే మిగిలిన రెండు వేల మందిలో ఇరవై ఆరు మంది చనిపోతే మిగతా ఎంతమంది ఉండారో వాళ్ళకందరు కూడా రక్షించింది ముస్లింలన్న సంగతి ఎవరైతే ముస్లింల మీద నిందలు వేస్తున్నారో వాళ్ళు గుర్తు పెట్టుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ముస్లిం అనేవాడు దేశాన్ని ప్రేమిస్తాడు, అదేవిధంగా దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తాడు, ఎవరిని ద్వేషించడు. మన ఇస్లాం ధర్మం ఏ విధంగా మనం మా అల్లాను మా ప్రవక్తను మేము గౌరవిస్తామో ఇతరుల ఆచారాలను కూడా మనం ఆదరించాలని చెప్పి మాకు బోధించి ఉన్నారు. మనం మా ఆచరణ మాదే, అదేవిధంగా ఇతరుల ఆచరణలో మాకు అవసరం లేదు. ఆ విధంగా ఈ భారతదేశాల్లో బ్రతుకుతున్న మా మీద దయచేసి ఎవరు కూడా నిందలు వేయమాకండి. మీరు ఏమేం చేసినారో, ఎందుకు చేస్తున్నారో అందరికీ తెలుసు. మామూలుగా పాత రోజుల్లో ఏదైనా టెర్రరిస్టుల అటాక్ కానీ జరిగితే ఇందిరాగాంధీ మీద టెర్రరిస్టులు అటాక్ చేసినారు, ఇందిరాగాంధీ చచ్చిపోయింది. రాజీవ్ గాంధీ మీద టెర్రరిస్టులు అటాక్ చేసినారు, రాజీవ్ గాంధీ చచ్చిపోయినాడు. అదేవిధంగా కర్ణాటకలో ఎవరైతే వీరప్పన్ ఉన్నాడో, ఒక సినిమా యాక్టర్ రాజ్ కుమార్ ఎవరో అతనికి కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోయినాడు. అంటే ఎవరైతే ఉగ్రవాదులు టెర్రరిస్టులు ఉంటారో సమాజంలో ఒక స్థాయిలో ఉన్న వాళ్ళని నష్టపరిచేవాళ్ళు. పాపం మన మోడీ గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి విఐపీని వదిలేసి సామాన్య ప్రజల్ని టెర్రరిస్టులు కాల్చేస్తున్నారు, మిలిటరీ వాళ్ళని కాల్చేస్తున్నారు. అంటే ప్రభుత్వానికి టెర్రరిస్టుల మధ్య ఏదో సంజోతా జరిగినట్లే కదా. ప్రభుత్వానికి టెర్రరిస్టుల మధ్య ఏదో అండర్స్టాండింగ్ జరిగింది. నాయకులకు ఏం చేయటం లేదు, చట్టాలు చేసే నాయకులకి ఏం చేయటం లేదు, చట్టాలు తీసుకొని వచ్చి ప్రజలను నాశనం చేసే నాయకులు ఏం చేయటం లేదు. కానీ అమాయకులు అయితే మనకు ఈ టెర్రరిస్టులు వచ్చేస్తున్నారు, కాల్చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, మసీదులో కూర్చొని మా ముస్లిం సోదరులందరూ కూడా ఒకే మాట చెప్తున్నాం, నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, ఈ దేశం మా ఈమాన్లో సగం ఈమాన్, ఈ దేశాన్ని ప్రేమించడం. అదేవిధంగా మాకు పాకిస్తాన్లు ఖబరస్తాన్లు మాకు తెలియదు, మనకు తెలిసింది భారతదేశం ఒక్కటే. ఈ మట్టిలో పుట్టినాం, ఈ తల్లి వడలో పుట్టినాం, చచ్చిపోయిన తర్వాత ఇదే మట్టిలో మేము కలిసిపోతున్నాం. ఈ దేశాన్ని రక్షించుకోవాల్సిన మొదటి కర్తవ్యం మా ముస్లింల మీద ఉంది. నిజంగా మీకు దేశం మీద ప్రేమ కానీ ఉంటే, నిజంగా ఈ దేశాన్ని మీరు తల్లిలాగా భావిస్తుంటే, పిఓకే పాకిస్తాన్ ఆక్రమించుకున్న కాశ్మీర్ ఏదైతే ఉందో ఉగ్రవాదులకు ఒక స్వర్గధామం లాగా ఉన్నది, దాన్ని ఎందుకు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోలేకపోతున్నారు? మీరు ప్రజలకు, భారతదేశంలో ఉన్న ప్రజలకు మీరు తెలియజేయాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు చెప్తున్నారు పాకిస్తాన్లో ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్నారు, ఉగ్రవాదులు అక్కడి నుంచి తయారు చేసి పంపిస్తున్నారు అని చెప్పి. మేము కూడా అదే చెప్తున్నాం, పాకిస్తాన్ వాళ్లకు వేరే పని లేదు, మన దేశాన్ని విచ్ఛిన్నం చేయాలా, మన దేశాన్ని నాశనం చేయాలా, అదే పని వాళ్లకు. కాబట్టి మీరు పాకిస్తాన్లో ఎక్కడైతే శిక్షణ కేంద్రాలు ఉన్నాయో దాని మీద స్ట్రైక్ ఆపరేషన్ ఎందుకు చేయటం లేదని చెప్పి నేను చెప్తున్నాను.
అదేవిధంగా మన భారతదేశంలో ఉన్న తొంభై కోట్ల మంది హిందూ సోదరులు బంగారం లాంటి వాళ్ళు. అందులో కొంతమంది చీడ పురుగులు ఏంటంటే ముస్లింలకు సోషల్ మీడియాలో, యూట్యూబ్లలో అదేవిధంగా రకరకాల పోస్టులు పెడుతూ పాకిస్తాన్కి వెళ్ళిపోండి, తుర్కనా కొడుకులారా చచ్చిపోండి, మీకు చంపేస్తాం, మీకు అది చేసేస్తాం, ఇది చేసేస్తాం అంటున్నారు. మీరు మాకేం చేయలేరు. ప్రళయం వచ్చేదాకా భారతదేశంలో ముస్లింలకు నా హిందూ సెక్యులర్ సోదరులు, క్రైస్తవులు, దళితులు అందరూ ఉన్నన్ని రోజులు ఈ ఎవరైతే అతివాదులు ఉన్నారో వాళ్ళు ముస్లిం సోదరులకు ఏం చేయలేరు. నేను ఒకటే చెప్తున్నా, మీరు మా మీద, మా ధర్మం మీద నిందలు వేస్తున్నారు కదా, మీరు కువైట్లో కానీ, సౌదీలో కానీ, దుబాయ్లో కానీ, యుఏఈలో కానీ, జోర్డాన్లో ఎన్ని ఇస్లామిక్ కంట్రీస్ ఉన్నాయో అక్కడంతా పోయేసి మీరు జాబులు చేసుకొని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు మీరు సంపాదించుకుంటున్నారు. ఇక్కడ ముస్లింలకు ఈ దేశ స్వాతంత్రం కోసం త్యాగాలు ఇచ్చిన వీరుల సంతతి మేము. మన దేశంలో మనకు స్వేచ్ఛ లేకుండా ఎవరైనా గడ్డం పెట్టుకుని పోతే ఆవు మూత్రం తాగిస్తున్నారు, ఎవరైనా పోతుంటే జై శ్రీరామ్ చెప్పండి అని చెప్పి వాళ్ళని చంపేస్తున్నారు, ఆడవాళ్ళు బుర్ఖా వేసుకొని పోతుంటే లాగేస్తున్నారు, రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. మీరు ఒక్క పాకిస్తాన్ని మినహాయిస్తే మిగతా నలభై ఏడు ఇస్లామిక్ కంట్రీస్ లో ఎక్కడైనా హిందువుల మీద చిన్న దాడి జరిగిన సంఘటన ఏదైనా ఏదైనా ఉంటే చూపించండి. పాకిస్తాన్, ఇండియా పక్కన పక్కన ఉండడము, అక్కడున్న ప్రధానమంత్రి ఇక్కడున్న ప్రధానమంత్రి తమ కుర్చీలను కాపాడుకోవడానికి హిందూ ముస్లింల మీద గొడవలు చేస్తున్నారు తప్ప మిగతా ఏ ఇస్లామిక్ కంట్రీలో కానీ ఒక్క హిందూ సోదరుని అవమానపరిచినట్లు, లేదా మీరు అల్లాహ్ అక్బర్ అని చెప్తే మీకు ఉద్యోగం ఇస్తాం, లేదా మీరు అల్లాహ్ అక్బర్ అని చెప్తే మీరు సౌదీలో ఉండాలా, మీరు అల్లాహ్ అక్బర్ అని చెప్తే కువైట్లో ఉండాలా, మీరు అల్లాహ్ అక్బర్ అని చెప్తే మీరు దుబాయ్లో ఉండాలని చెప్పి ఎక్కడ చెప్పడం లేదు. స్వేచ్ఛగా జీవిస్తున్నారు అక్కడ మీరు. కానీ స్వాతంత్ర పోరాటంలో అరవై ఏడు వేల మంది ఆలింలు ప్రాణత్యాగం చేసిన మేము ఈ రోజు కూడా బిక్కు బిక్కుమని జీవిస్తున్నాం. కాబట్టి నేను ఒకటే కోరుకుంటున్నా, ఈ దేశం మనం అందరిది, ఈ దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి దయచేసి ఏదో ఎవరో తప్పు చేస్తే ఆ తప్పును తీసుకుని వచ్చి మొత్తం ముస్లిం సమాజం మీద రుద్దే ప్రయత్నం దయచేసి చేయబాకండి. అవసరం పడితే భారతదేశానికి రక్షించుకోవడానికి లేదా భారతదేశం మీద ఎవరైతే కుట్రలు చేస్తున్నారో అటువంటి దేశానికి తిప్పి కొట్టడానికి మా యువతరం మేము కూడా అవసరం పడితే గన్ను తీసుకొని బార్డర్లో నిలబడడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తున్నా. ఇన్షాల్లా. ఏమంటారు భాయ్?